Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక 2 పిన్ డీజే సెటప్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక డీజే సెట్ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ డీజే సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్ పంపించగలరు. అలాగే మా వాట్సాప్ నెంబర్ వీడియో పైన స్క్రోల్ అవుతుంది, గమనించగలరు. అయితే ఒక డీజే సెట్లో ఓనర్ ఏమేమి అసలు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందు ఉంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి అసలు ఇస్తున్నారు అన్నది. హారన్ 2000 వాట్స్ బేస్లో 2, JML 1500 watts బేస్లో 2, PRDO 400 watts dual టాప్లు 2, RCF 600 watts single టాప్లు 2, horn 750 watts హెచ్ఎఫ్లు 2, PRDO 750 watts హెచ్ఎఫ్లు 2, base amplifier 1601 1, top amplifier RX 4000 1, cross over Dhan DA 525 1, Numark 6 channel mixer 1, with all cable ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి 2,50,000. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు, తక్కువ కూడా చేస్తానని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఓనర్ గారి ఫోన్ నెంబర్ 7569048938. ఓనర్ గారి విలేజ్ కొమరవెల్లి, డిస్టిక్ సిద్దిపేట, తెలంగాణ రాష్ట్రం. అయితే ఎవరికైనా డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే వెళ్ళి చెక్ చేసి ఆ డీజే తీసుకోగలరు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి, కామెంట్ ఇచ్చి, మా వీడియోతో షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.